Welcome to telugubhoomi news channel. నేను మిస్ సుమలత. దోమకొండ రోడ్ షోకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఇంటికి కేసీఆర్ అందని పథకం లేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ 2001 సంవత్సరం నుండి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న చరిత్ర కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. మా రాష్ట్రం మాకు కావాలని కొట్లాడి సాధించుకున్న వ్యవస్థాపకులు కేసీఆర్ అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ రాష్ట్రంలో రైతుల యొక్క అభివృద్ధికి, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధికి తోడ్పడడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు చెప్పడం జరిగిందని, అన్ని అబద్ధాలు మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, ముఖ్యంగా మా అక్క చెల్లెలకు 2000 ఉన్న పెన్షన్ను 3000 చేస్తామని, అంతేకాకుండా వికలాంగులకు 4000 అన్న పెన్షన్ను 6000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వడం లేదని, రైతులకు 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక్క రైతుకు కూడా రూపాయి కూడా రుణమాఫీ చేయలేదని, అంతేకాకుండా రైతుకు పండిన ధాన్యానికి అదనంగా 500 రూపాయలు బోనస్ చేస్తామని చెప్పి ఇవ్వడం లేదని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన యువతులకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదని, అంతేకాకుండా స్కూటీని ఇస్తామని చెప్పి అబద్ధాల మాటలతో అధికారంలోకి రావడం జరిగిందని, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఎంత మేలు చేశాడు, ఇంటింటికి సంక్షేమ పథకాలు ఎంత అందాయి, ప్రతి ఇంటికి కేసీఆర్ గారి పాలనలో సంక్షేమ పథకం లేని ఇల్లు లేదు. రైతన్నలు ఎంత సంతోష.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో 2001 నుంచి 2014 వరకు మా రాష్ట్రం మాకు రావాలని, మా పాలన మాకు కావాలని కొట్లాడి, కుల మతాలకు అతీతంగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. వచ్చిన తెలంగాణను కేసీఆర్ గారి నాయకత్వంలోనే మన రాష్ట్రం మన బతుకులు బాగుపడతాయని, మన రైతన్నలు బాగుపడతారని కొట్లాడి తెచ్చిన తెలంగాణను 10 ఏళ్ళు ఆయన చేతిలో పెడితే మీరందరూ ఇలా రైతన్నలు కానీ మా పేదలు కానీ ఏ విధంగా కొంత మేలు జరిగింది ఆలోచన చెయ్యండి. ఇదే కరెంటు ఏ విధంగా ఉండెనో ఇందాక మిత్రులు చెప్పిండ్రు, మా సోదరిమని చెప్పింది. ఇవాళ వేల కోట్లు ఖర్చు పెట్టి కరెంటును బాగు చేసుకున్నాం. రైతులు అప్పులలో ఉన్నారని రైతుకు రైతు బంధు 10,000 ఎకరానికి ఇచ్చి ఎన్ని ఎకరాలుంటే అన్ని 10,000 ఎకరానికి ఒక పంటకి ఇచ్చి కాపాడుకున్నాం. రైతు చనిపోతే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక్క రూపాయి కుటుంబానికి ఇయ్యది. కానీ కేసీఆర్ గారు రైతు చనిపోతే కుటుంబం కన్నీళ్లు పెట్టద్దని ఇలా 5 లక్షల రూపాయలు రైతు బీమా చేసి రైతులు కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు అనే సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. పెద్దలు గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హైదరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ మధ్యకు పంపించాడు. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నా. మే 13 నాడు మనకు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపిస్తే పార్లమెంట్లో మీ యొక్క గొంతుకను నేను వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మీ సేవకునిగా, మీ కుటుంబానిగా, మీ కుటుంబ సభ్యునిగా నేను ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజా సమస్యల మీద పోరాడి ముందుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేసీఆర్ గారు ఆడబిడ్డ పెళ్లి కోసము 1 లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా ఒక తులం బంగారం వచ్చిందా అమ్మాయి? ఎవరికైనా ఆడబిడ్డలకు వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. తులం బంగారం వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. రానోళ్ళు చేతులు లేపండి. 18 సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు మీ ఇంటికాడ ఖర్చులు ఉంటాయి. మీ సమయానికి మీ ఖర్చుల కోసం భర్త డబ్బులు ఇవ్వకపోతే మీ పిల్లలకు చుట్టాలు వస్తే, ఇంకేమైనా బంధువులు వస్తే ఖర్చు పెట్టుకోవటానికి మీ చేతుల పైసలు ఉండాలి. కాబట్టి నెలకు 2,500 రూపాయలు 18 ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డ ఇస్తా అని చెప్పాడు. ఎవరికైనా వచ్చినాయమ్మా ఆడబిడ్డలకు 1800 2500 నెలకు? రాలేదు. మా ముసలోళ్ళకు కేసీఆర్ 2,000 ఇస్తున్న పెన్షన్, నేను 4,000 ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే నీ ఇంట్లో నీ మనుమలు మనుమరాళ్ళు నీ దగ్గర పైసలు చూసి నీ కాలు వచ్చుతానికి వస్తారు. నీ కోడలు వచ్చి నేను అటుకాస్తుంది. నీ మనమడొచ్చి నా స్కూటర్కు పెట్రోల్ కావాలని పైసలు అడుగుతాడు. కాబట్టి నీ ఇంట్లో నీ కదరు పెరుగుతుంది. 4,000 ఇస్తాడు. 5 నెలలు అయింది. ఎవరొక్క ముసలోళ్ళ కన్నా, ముసలైన కన్నా, వితంతు కన్నా, బీడి కార్మికులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎవరికన్నా ఒక్కోరికి 2,000 పోయి 4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. 10,000 సరిపోవు, 15,000 ఇస్తా అని చెప్పాడు ఎకరానికి. ఇచ్చాడా?
పోయినా 10,000 వచ్చినాయా? ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని? రైతు బంధు నాకే రాలేదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మంత్రి గారే ఇచ్చిన స్టేట్మెంట్ ఇవాళ. ఇక మంత్రి గారికి దిక్కు లేదు, ఇక మనకేం దిక్కు వస్తుంది? ఇంకొకసారి ఏ నాయకుడు కూడా ఈ దొంగ మాటలు మాట్లాడాడు. దొంగ మాటలు మాట్లాడితే, అబద్ధం ఆడితే కర్రు కాల్సి కాలుస్తారు అని భయం వస్తుంది. మళ్ళొక్కసారి దొంగ నాటకాలు ఆడరు, దొంగ మాటలు ఇయ్యరు. అందుకే సోదరి సోదరులారా, ఇది ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఇంకో మాట మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారు, ఈ 33 జిల్లాలు ఉంచాడట. ఈరోజు పేపర్లు వచ్చింది, ఎక్కడో బహిరంగ సభలో మాట్లాడిండు.